ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. ఆ దివ్యమూర్తుల యొక్క కళ్యాణ మహోత్సవ సమయంలో స్వామివారి చేత చేయించబడేటువంటి ఆ మాంగళ్య సూత్రధారణ అమ్మవారికి స్వామి చేత చేయబడే మాంగళ్య సూత్రధారణ అమ్మవారికి చేసేటువంటి సూత్రధారణలో ఈ సమస్త జీవకోటి ప్రాణకోటి బ్రహ్మాండములన్నీ కూడాను ఆ యొక్క కళ్యాణానికి ఎంతో పులకించిపోయి సంతోషపడుతున్నాయట. ఇంత దేవేరుల యొక్క వివాహం జరుగుతోంది కదా, ఈ యొక్క శుభ పరిణామం లోకానికి ఎంత ఉపయోగకరమవుతుందో, వీళ్ళు సాక్షాత్తు లోకోపకారం కోసం చేసేటువంటి ఈ యొక్క వివాహ వేడుకలు ఎంతో శుభకరమైనటువంటివి. కాబట్టి వాళ్ళతో పాటు మనము కూడాను మన వంతుగా, వాళ్ళు జగత్ కుటుంబీకులు కాబట్టి ఎంతో పెద్ద కార్యం చేస్తారు. వాళ్ళ దృష్టిలో ఏదైనా చిన్నవంటే చిన్న చిన్నవన్నమాట. మరి ఈ నవగ్రహాలు, దిక్పాలకులు ఇలాంటి వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళంతా కూడా ఏమనుకుంటున్నారట, మహానుభావులు వాళ్ళే చేస్తున్నారు కదా, మన వంతుగా మనం కూడా ఏదో ఈ లోకాలన్నిటి కూడా మనం కూడా ఉపయోగం చేయాలి, ఉపకారం చేయాలి వీళ్ళంతటి కూడా అని చెప్పని మాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యశో యజ్ఞశ్చ దక్షిణాం ప్రజా మే కామః సమృధ్యతాం. ప్రజా మే కామః సమృధ్యతాం. హర హర మహాదేవ హర. ప్రజాపతి.